ర్యామ్స్ వాడు మమ్మీ.
ఏ నువ్వు చెప్పరా ఎక్కడ
శివ శివ శంకర భక్త నాన్న చూస్తున్నా అది ఏం ఓకే, ఏం పేరు అమ్మ నీ పేరు?
సితార.
సితార. ఓ తార తలుకు తార సితార. బాగుంది తల్లి నీ పేరు, నోరు తెరవకు. సితార బాగుంది నీ పేరు, ఎంత చక్కటి పేరు. మీ పేర్లన్నీ బాగున్నాయి అబ్బా. మా చాలా భక్త ఆధ్యాత్మిక బంధం బాగుంది. సితార చాలా చక్కటి పేరు. అమ్మ పేరేంటి?
మానిత.
ఆ?
మానవిత.
నవనీత. చాలా చక్కటి. అమ్మ ఉందా బీడ?
ఇగో నేనే.
ఓకే రైట్, సంతోషం. నాన్న పేరేంటి?
సురేష్.
సురేష్. ఏ క్లాస్ నువ్వు?
యూకేజీ.
యూకేజీ. ఏదైనా పద్యం వచ్చామ్మా నీకు? పోయం పోయం ఏదైనా ఒకటి వాడేసి ఎట్లుంటాయి.
ఏ వస్తే ఏదైనా ఒకటి వాడు, ఏదైనా ఒకటి వాడు.
ఓ సినిమా పాట పాడు,
ర్యామ్స్ వాడేదా జానీ జానీ పప్పన ఏదో ఒకటి వాడు.
ఏదో ఒకటి పాడేసి
పాడు బిడ్డ, పాడు.
Johnny Johnny yes
పోతే పాట కూడా పడిపోతుంది. రాజు నువ్వు గుడికి పోయినావు కదా, ఏ గుడికి పోయినావు?
చేస్తావు?
మీలమ్మ.
అమ్మో మీనంబరమా? బాగా గట్టిగా చెప్తే ఇక్కడ చూడు, ఏ గుడికి పోయినావు నువ్వు?
నీలంబ్రం.
మీ నీలంబరం కాదు, మీనాంబరం. ఓకే సంతోషం.
గట్టిగా మాట్లాడు.
ఆడ ఏం దేవుడు ఉన్నాడమ్మా? ఏమో చెప్పకుండా.
శివుడు.
శివుడు. శివుడు ఎట్లుంటాడు చూసినావా నువ్వు? రాత్రి ఆడ గుళ్ళో చూసినావా? ఎట్లున్నాడు?
చూలే చూలే.
చూడలే కదా, ఆడుకున్నావా?
మీ ఒక్కరండి మరి
అబ్బో వీళ్ళు మాట్లాడేటప్పుడు మాట్లాడారు, వీళ్ళు వస్తే ఇప్పుడు ఇప్పుడు కోతులు
ఎడ చూసినావు మరి?
కూడా.
కొడుతురు కదా. నీ పేరు బాగుంది సీతారా. ఎంతమంది మీరు అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు?
ఇద్దరు అన్నాలు.
ఇద్దరు.
ఇద్దరు అన్నయ్యలు.
అమ్మో ఇద్దరు అన్నలు ఉన్నారా? ఏం పేరు వాళ్ళ పేరు?
సత్యజిత్.
సత్యజిత్ మీ అన్ననేనా? సత్యజిత్ సత్యజిత్ నాటకంలో ఒక పాత్ర అది, చాలా చక్కటి పేరు.
నువ్వేనా?
అనుకోకుండా ఏమంటారు చూడు, ఎత్తుకపోయేది కాలికి తగిలినట్టు మీరంతా చక్కగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారు. మరి అలా
చిన్నన్న పేరు చెప్పు.
అయిపోయి.
సరే సంతోషము. మళ్ళీ ఒకసారి వస్తాను. మీ మీకు పాల ఏ ఊరు మీది?
ఇదే ఊరు
ఇల్లే ఉండరా?
జడ్చర్ల.
పాలమూరు ఏం జడ్చర్లనా? ఆవంచి మీ అమ్మతో మాట్లాడిస్తున్నారు. రండి అమ్మ, నవనీత గారు.
ఇగో ఈయనతో మాట్లాడు ఒకసారి.
అరే ఇప్పటిదాకా మాట్లాడిన అనుకుంటా,
ఆ లేదు.
ఆది ఒకలాగానే ఉన్నారు కదా మీ కొడుకు ఇద్దరు. ఏ నీ పేరు ఏం పేరురా?
అఖిల ధ్రువతేజ్.
వయమ్మ పేరు విచిత్రంగా ఉన్నాయి నా శాలకే నాకే కష్టం ముందు. అది నేను ఏడికి రావాలని ఆడికే వచ్చిన వాస్తవానికి. నేను బలవంతంగా వచ్చి అక్కడ వెళ్ళిపోదాం అనుకున్నా, వచ్చి బాగా యూట్యూబ్ కూడా పని దొరికింది బాగా. ఏం పేరు నాన్న?
అఖిల ధ్రువతేజ్.
రే నాకు పలకడానికి వస్తుంది. అఖిల
అకీరా ధ్రు అకీరా ధ్రువతేజ్.
ధ్రువతేజ్.
అఖిల ధ్రువతేజ్. ఓ నాయన ధ్రువ, ధ్రువుడు ధ్రువుడు ఉంటాడు తెలుసా?
చేయలేరా?
మా ధర్మంలో ఒక ధ్రువుడు ఉంటాడు. చిన్న వయసులోనే దేవుడు ఎక్కడ ఉండంటే మీకు కథ చెప్తా చిన్నది. ధ్రువుడు అని ఒక చి ఉంటాడు ఒక దేవుడు. ఆయన వాళ్ళ అమ్మాయికి ఇద్దరు అమ్మలు ఉంటారు ఆయనకు, కొంచెం నాకు పెద్ద తెలియదు. అయితే నీలాగానే వాళ్ళ నాన్న తొడ మీద పోయి కూర్చుందాం అనుకున్నాడు అల్లగాడు. ఇంకో అమ్మ ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ కొడుకు వచ్చి ఏ వాళ్ళ అమ్మ వచ్చి నువ్వు మా నాన్న తొడ మీద కూర్చుని హక్కు లేదు ఇంకా అన్నాడంట.
అంటే నేను ఎలా వాళ్ళ అమ్మతోని కూడా బాధపడ్డా, నేను ఎట్లా మా నాన్నతో మీద కూర్చోవాలంటే ఆ దేవుని తనుకు అని చెప్పినాడు చిన్న పిల్లగాడు. ఆ దేవుడు ఏమంటే ఎన్నో ఇక పోతా ఉండు, అడవిలో నడుచుకుంటూ పోతా ఉంటాడు. ఆయన పేరు ధ్రువ, ధ్రువ చరిత్ర. నేను మళ్ళీ ఈ యూట్యూబ్లో చెప్పినా కదా, అది నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తే ధ్రువ చరిత్ర నువ్వు చెప్పాలా. ధ్రువుడు ఆయన చాలా మంచి భక్తుడు ఆయన. మరోసారి నీ పేరు చెప్పు. అకిరా ధ్రువ తేజ్, బాగుందిరా.
ధ్రువతేజ్.
మీ అమ్మ పేరు తప్పటాగా చెప్పాలి, ఎందుకంటే లేట్ అవుతుంది నాకు.
నవనీత.
ఇంటికి నాకు కూడా మా వాళ్ళు. నవనిత, నాన్న పేరు?
సురేష్.
నువ్వు ఒక పద్యం పాడతావా?
ఒక పాట పాడు, దేవుని పాట.
పాట పాడతావా?
శ్రీరామ రామ రామ
అది పాడు, పాడేసి.
శ్రీరామ రామ
పాడు.
ఏ భయపడదు ఎవడో యూట్యూబ్లో ఇట్లా కోతుకునే అందులో మనం పాట పాడితే ఏమైందో చెప్పేసే
ఆ, మంచి వాడు.
శ్రీరామ రామ.
పాడు ఆయన. పాడు పాడు.
ఫాస్ట్గా.
శ్రీరామ రామ రామేచి రమే రమే మనోర సరస్తునానం తద్దుల్యం రామనామ పురాణమే.
ఓ బావ చాలా చక్కగా పాడావు, చాలా గొప్పది అది.
మంచిగా. ఓ చాలా గొప్ప మంత్రం అది.
శ్రీరామనామ వరాలనే. ఏ ఒకసారి ఏ చప్పట్లు కొట్టాలి.
ఏ శ్రీరామ.
మీది ఇదే ఊరు కదా? నేను మళ్ళీ వల్లభరావు పెళ్ళి పుస్తకం ఆటలు పోటీలు ఆడితే వస్తా, నేను తప్పకుండా వస్తా. అప్పటి వరకు నువ్వు భగవద్గీత మీ ఊళ్ళో భగవద్గీత నేర్పుతారా ఎవరన్నా?
నేర్
ఓకే, శనివారం శనివారం భజన చేస్తారా? అమ్మ నవనీత గారు శనివారం శనివారం గుడికి పంపి
శనివారం పోతారా పిల్లలు?
మేము చర్చలు ఉంటున్నాం.
జడ్చర్ల ఉంటారా? సరే, అక్కడ ఏ గుడి ఉంటే కూడా పంపించండి, సంతోషం. మీ అమ్మతో మాట్లాడతారు రండి అమ్మ, మీరు దగ్గర రండి.
అందరు.
పోతుంది.